కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవలు అందించినటువంటి ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు అనారోగ్యంతో తుది శ్వాస విడిశారు. ఈరోజు తెల్లవారుజామున ఆయన మరణ వార్త విని రాజకీయ నాయకులంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి సందర్భం కనపడుతూ ఉన్నది. ఒకే కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీకి ఎనలేనటువంటి సేవలు అందించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు, మంత్రిగా పనిచేశారు, 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. మరి తన కుమారుడైనటువంటి ప్రస్తుతం ఎంపీ ధర్మపురి అరవింద్ బీజేపీ పార్టీలో కొనసాగుతున్నా కూడా ఆయనని ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలోకి మారమని కానీ, లేకపోతే ఆయన బీజేపీ పార్టీలోకి కూడా పోయేదానికి కృషి చేయనటువంటి మరి ఒక గొప్ప రాజకీయ నాయకుడు ఈరోజు మృతి చెందినటువంటి ఘటన మనకి కనబడతా ఉన్నది. ఇక మృతి పట్ల, డి శ్రీనివాస్ గారి మృతి పట్ల రాజకీయ నాయకులంతా కూడా, ఇక ప్రముఖంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంతాపం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సంబంధించినటువంటి రాష్ట్ర దేశ రాజకీయ నాయకులంతా కూడా ఆయనతో ఉన్నటువంటి విషయాలను నెమరేసుకుంటా ఉన్నారు. ఇక ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అత్యంత చనువుగా రాజశేఖర్ రెడ్డి గారితో కానీ, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం అధిష్టానం హెడ్ ఎవరైతే ఉన్నారో మరి సోనియా గాంధీ గారితో కూడా అతి సన్నిహితంగా మెలిగి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి, ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మాత్రం డి శ్రీనివాసరావు గారు. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇక చూడండి, ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో తాను ఎంత సాన్నిహితంగా ఉండేటటువంటి విషయాలు కూడా మరి మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. వాళ్ళిద్దరూ తర్వాత సోనియా గాంధీ గారితో కూడా ఒకే వేదిక మీద కూడా ఆయన ఉన్నటువంటి సందర్భాలు కూడా మనకి మనం చూసుకోవచ్చు. ఆయన ఉన్నటువంటి సందర్భాలు కూడా మనకి గత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మంత్రిగా పనిచేసారు, ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఆయనతో కూడా చాలా సాన్నిహితంగా మెలిగినటువంటి సందర్భం కూడా మనకు కనపడతా ఉన్నది. ఇక ప్రధానంగా మరి అధిష్టానం ఉన్నటువంటి సోనియా గాంధీ గారితో కూడా ఆయన మెలిగినటువంటి ఒకే వేదిక మీద కూడా కలిసి మాట్లాడుకొని ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి నిధులను కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసే విషయంలో కూడా 20 ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘంగా పనిచేసినటువంటి నేత ధర్మపురి శ్రీనివాస్ గారు అనేటువంటి ఒక వార్త కూడా మనకి తెలుసు ఆయన ఎంతగానో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిండు అనేటటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయం. సరే, ఆయన ఏదేమైనా కానీ ఈరోజు ఆయన మృతి చెందిండ్రు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మృతి చెందిండు. పార్టీలకు అతీతంగా మరి ప్రాంతాలకు అతీతంగా కూడా ఆయనకి సంతాపం తెలియజేస్తా ఉన్నారు. ఇక ఆయన అంత్యక్రియలు కూడా రేపు జరుగుతూ ఉన్నాయని కూడా, రేపు జరగబోతామని చెప్పి కుటుంబ సభ్యులు కూడా చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ధర్మపురి అరవింద్ మాత్రానికి ఆయన శోక సంద్రంలో మునిగిపోయినరు. నాయకులంతా కూడా వాళ్ళ స్వగృహానికి చేరుకొని ధర్మపురి అరవింద్ని మాత్రానికి అక్కడ ఓదార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ మరి డి శ్రీనివాసరావు గారి మృతదేహానికి సంతాపం ప్రకటిస్తా ఉన్నారు. నివాళి అర్పించినటువంటి సందర్భం కూడా ప్రస్తుతం మనకి ఇక్కడ కనపడతా ఉన్నది. సరే, ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందించినటువంటి ఒక సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత ఈరోజు అనారోగ్యంతో తెల్లవారుజామున మృతి చెందారు అనే ఒక ఘటన మాత్రం మనకి తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది.